Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అప్పటికప్పుడు తయారయ్యే పచ్చిమిర్చి పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: నూనె, శుభ్రంగా కడిగి ఆరబెట్టి కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, కారము, నిమ్మరసం, పసుపు, ఉప్పు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ముక్కలను ఒక ప్లేట్లో వేసుకుందాం. ఈ ముక్కలకి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీనికి పసుపును కూడా యాడ్ చేసుకుందాం. దీనికి సరిపడినంత కారాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు నిమ్మరసాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ముక్కలన్నిటికి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ని వేసుకుందాం. ఇది తయారు చేసుకున్న 2 గంటల తర్వాత తినడానికి రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉండే ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్ వేసి బాగా కలిపి వేరొక గాజు సీసాలో కానీ ఏదైనా గిన్నెలో కానీ స్టోర్ చేసుకోండి. ఇది వారం రోజుల వరకు నిలవ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.